నమస్తే. మనం తిమ్మరుసు జీవిత చరిత్ర చెప్పుకుంటూ వచ్చాం. చివరి అంకానికి చేరుకున్నాం. 1520 నుంచి 1522 వరకు అనేక దండయాత్రలు ఉండిపోయాడు రాయలు. ఈ దండయాత్రలో ఉత్తరాది వైపుకి గయదాకా కూడా వెళ్ళి అక్కడ జయశాసనం వేశాడు. 1522 తర్వాత ఇన్ని విజయాల అనంతరం రాయల వైఖరిలో మార్పు కనపడింది. రాజనీతి స్థానంలో అహం కనపడుతూ ఉండేది. దూతలతో రాయబారులతో కూడా కాస్త కఠిన పదజాలాలు వాడేవాడు. 1523లో గోవా పరిసర ప్రాంతాలు పోర్చుగీసుల పరం అయ్యాయని తెలిస్తూ రాయలు 80 ఏళ్ల కురువృద్ధుడు తిమ్మరుసుని కొంత సైన్యం ఇచ్చి ఆ వ్యవహారం చక్కదిద్దరమ్మని పంపాడు. అయితే ఆ దాడి సత్ఫలితాలను ఇవ్వలేదు. అప్పాజీ ఓటమితో వెనుదిరిగాడు. మొదటిసారిగా తిమ్మరుసుపై అనాదరభావం ఏర్పడింది రాయలకి. 1524 వచ్చేసరికి రాయల యొక్క వయసుతో పాటు విచిత్ర భావాలు కూడా వచ్చాయి. తను బ్రతికి ఉండగానే తన 8 ఏళ్ల కొడుకు తిరుమల రాయలకి పట్టాభిషేకం చేసి తను మంత్రిగా, అప్పాజీ సలహాదారుగా పాలనా కార్యక్రమం నడపాలని అనుకున్నాడు. అప్పాజీ దాన్ని వ్యతిరేకించాడు. రాయా, ఇప్పుడు తొందర ఏమిటి, ముందు యువరాజుగా ప్రకటించండి చాలు అన్నాడు. ఇది రాయల్ని మరింత భయపెట్టింది. అప్పాజీకి రాజ్యమంతా పలుకుబడి ఉంది. ఆయన బంధుమిత్రులు దర్బారులో గొప్ప పదవుల్లో ఉన్నారు. అనేక చోట్ల మండలాధికారులుగా ఉన్నారు. ఒకవేళ అప్పాజీ మరో విధంగా ఆలోచిస్తే తిరుమల రాయనికి రాజ్యం దక్కుతుందా? గతంలో అనుభవాల దృష్ట్యా ఇలా అనుకున్న రాయలు అప్పాజీని లెక్క చేయక కొడుకు పట్టాభిషేకం అత్యంత వైభవోపేతంగా జరిపించాడు. ఆ సందర్భంలో రాజ్యంలో 8 నెలల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. అయితే ఆ ఉత్సవాలు ముగిసిన కొద్ది రోజులకే రాయలు బిడ్డ కొత్త బాలప్రభువు తిరుమల రాయుడు హఠాత్తుగా మరణించాడు. అది సహజ మరణం కాదు, హత్య అని తేలింది. ఈ హత్య ఎవరు చేశారో తెలియదు. రాయలు పుత్రశోకంలో మునిగిపోయాడు. ఇంతలో తిరుమల రాయనిపై విషప్రయోగం జరిగిందని, చేయించింది తిమ్మరుసు వర్గం వాళ్లే అని ఒక ప్రచారం రాజ్యంలో కార్చిచ్చులాగా సర్వత్రా వ్యాపించింది. విషప్రయోగం చేసింది గజపతులని కొందరు అన్నారు. ఎందుకంటే గజపతుల మీద యుద్ధం చేసిన వారితో సంధి చేసుకుని వారి ఆడపడుచు తుక్కాదేవిని పెళ్లి చేసుకున్నాడు రాయలు. నిజానికి అది గజపతులకు ఇష్టమైన పెళ్లి కాదు. రాయలది రాజరక్తం కాదని, తమది గొప్ప వంశమని వారి ఉద్దేశం. మరొకటి, రాయలు పెళ్లాడని తమ ఆడపడుచు తుక్కాదేవిని భార్యగా ఆదరించక తిరస్కరించడమే కాక ఆమెను దయనీయ పరిస్థితుల్లో తమ అధీనంలో ఉన్నటువంటి కంభంలో శేష జీవితం గడిపేట్లు చేసేటని వారికి కోపం. ఏది ఏమైనా ఈ వాదనలకు ప్రత్యక్ష ప్రమాణం లేదు. రాయలు మాత్రం అప్పాజీయే కుట్రదారు అని నమ్మేశాడు. తనకి అప్పాజీ ఎంత మేలు చేశాడన్నది మర్చిపోయాడు. తనని రాజును చేయడానికి అప్పాజీ మేక కళ్ళు చూయించి అన్నగారు వీర నరసింహుని మోసం చేసి కుటిలత్వం వాడాడు కదా అనేదే అతనికి గుర్తుకు వస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా శత్రువర్గం వైపు చేరి తన బిడ్డకు విషప్రయోగం చేయించాడేమో.
అన్నది మనసులో పెట్టుకున్నాడు. వెంటనే తిమ్మరుసుతో సహా అతని కొడుకు తిమ్మనాయక, తమ్ముడు గోవిందరాజు, ఇంకా కొందరిని చెరసాలలో వేయమని ఫర్మానా ఇచ్చాడు. ఆదేశాలు అమలై నిందితులు పెనుగొండ జైల్లో వేయబడ్డారు. రాజుల కొలువు అంటే ఊహు అన్నా చావే, ఆహా అన్నా చావే, శిక్షే బహుమతి. అదే తిమ్మరుసు రాజభక్తికి లభించింది కూడా. 1527 తిమ్మరుసు కొడుకు తిమ్మనాయక చెరసాల నుంచి తప్పించుకుని బంధువైనటువంటి ఒక దుర్గాధిపతి ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు. అతని సాయంతో కొంత సైన్యాన్ని, దారిదోపిడి దొంగలని చేరతీసి రాయలకు వ్యతిరేకంగా అల్లర్లు లేవదీశాడు. అయితే సదాశివనాయక అనే సేనాని చేత ఈ తిమ్మనాయక చిక్కి మళ్ళీ చెరలో పడిపోయాడు. మధురలో నాగమనాయకుని ధిక్కారం, తిమ్మనాయకుని పితూరి రాయలకి చీకాకు కలిగించాయి. నాగమనాయకుడిని అతని కొడుకు విశ్వనాథ నాయకుడి చేతనే లొంగదీశాడు. ఇక తిమ్మరుసు అతని సంబంధీకుల నేరం విషయంలో దర్బారు పెట్టి నిందితులను సముఖానికి రప్పించుకున్నాడు. తిమ్మరుసు, అతని కొడుకు, తమ్ముడు శంకరతో ప్రభువు ముందు నిలబడ్డారు. దండనాధికారి నేరం వివరించాడు. నేరానికి శిక్ష ప్రతిపాదించాడు. రాయలు విన్నాడు. నిందితుల వంక చూశాడు. మిమ్మల్ని నా పితృ సమానుడుగా భావించాను అప్పాజీ, మీరేమో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు. ఇది రాజద్రోహం, మీరేం చెబుతారు అని రాయలు నిందితుల్ని తిమ్మరుసుతో సహా అడిగాడు. అప్పుడు తిమ్మరుసు అన్నాడు, ప్రభు, నేను నా కుటుంబ సభ్యులు నిరపరాధులు. మీ బిడ్డను నా బిడ్డగా చూశాను, పెంచాను. కొందరి కుట్ర వల్ల ఈ నేరం మా మీద మోపడం జరిగింది. ఇంతకన్నా ఏమి చెప్పలేను అన్నాడు తిమ్మరుసు. అట్లయితే మీ కొడుకు తిమ్మనాయకుడు చెర నుండి ఎందుకు తప్పించుకుపోయాడు? పితూరి ఎందుకు లేవదీశాడు? హత్యలో భాగస్థులైన కారణంగానే కదా. ఇది రాజుకి ద్రోహం చేయటం కాదా? మీరు దోషులుగా భావిస్తున్నాం. ఈ అపరాధుల కళ్ళు పొడిపించి చెరలో ఉంచమని సంబంధితుల భటులకు ఆదేశిస్తున్నాం అని రాయలు తన మందిరంలోకి వెళ్ళిపోయాడు. ఇటువంటి రాజద్రోహ నేరాలకు శిక్ష తలకొట్టడమే అయినా అప్పాజీ బ్రాహ్మణుడు కాబట్టి కళ్ళు పొడిపించడం చాలునని రాయలు అనుకుని ఉంటాడు. చక్రవర్తి ఆజ్ఞ అమలు జరపడం జరిగింది. ఎర్రగా కాల్చిన ఇనుప కమ్మిలతో తిమ్మరుసు అతని అనుచరుల కళ్ళు కాల్చబడ్డాయి. అందరినీ పెనుగొండ జైలుకు తరలించారు. ఆ తర్వాత కొంతకాలానికి అప్పాజీ కొడుకు జైల్లోనే తిమ్మనాయక మరణించాడు. అప్పాజీ తమ్ముడు గోవిందరాజు అనేక అవమానాలు పొందుతూ చెరసాల్లో మగ్గిపోయారు. కొన్నాళ్ళకి రాయలకి ఆవేశం తగ్గి కనువిప్పు కలిగింది. అప్పాజీ తనకు చేసిన ఉపకారాలు గుర్తుకు వచ్చి అపరాధ భావం మొదలైంది. మనస్సుకు శాంతి లోపించింది. పైగా అనారోగ్యం కమ్మింది. తిమ్మరుసును చెరసాలలో కలిసి క్షమించమన్నాడు. తిమ్మరుసు ఆయన్ని క్షమించాడు. ఆనక తిమ్మరుసుని రాయలు విడుదల చేశాడు. అయితే తిమ్మరుసు రాజధానిలో అడుగుపెట్టక పెనుగొండలోనే గుడ్డి బతుకు బతికాడు. ఆ తర్వాత రాయలు కొన్ని దండయాత్రలు చేసినా ఆయన శారీరకంగా మానసికంగా నలిగిపోయాడు. అనారోగ్యం కమ్మింది. వంశపారంపర్య వ్యాధితో బాధపడ్డాడు. మరో కొడుకు ఉన్నాడు, కానీ అతని వయస్సు సంవత్సరంన్నర మాత్రమే. అందుకే తమ్ముడు అచ్యుతరాయలని రాజ్యానికి వారసుడిగా ప్రకటించాడు. 1530లో ఆంధ్రభోజుడు, మహావీరుడు, అసమాన విద్యానగర చక్రవర్తి, కవి పండితుడు, కళాపోషకుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణ దేవరాయలు విజయనగరాన్ని అంగళ్ల రత్నాలుగా అమ్మే విధంగా విజయనగరాన్నే ప్రపంచంలో ఎక్కడ లేని నగరంగా తీర్చిదిద్దిన మహాపాలకుడు, అనేక దేవాలయ నిర్మాణకర్త, కవి పండిత పోషకుడు, ఆంధ్ర భోజుడు అనిపించుకున్న శ్రీకృష్ణదేవరాయలు స్వర్గస్థుడయ్యాడు. అటువంటి చక్రవర్తి చరిత్రలో విక్రమాదిత్యుడు, భోజుడు మాత్రమే కనబడతారు. ఇక తిమ్మరుసు గుడ్డివాడై పెనుగొండలో బ్రతుకు బరువై దాతగా తన వంతుకు వచ్చిన తిరుమల ప్రసాదాన్ని 4000 నాణేలకు విక్రయించుకుని కడకు 1534 ప్రాంతంలో అత్యంత దీనస్థితిలో మరణించాడు. తిరుమల ఆవరణలో ఈ వివరాలతో శాసనం కూడా ఉన్నది. ఈ తిరుమల ప్రసాదాన్ని కొన్నది అన్నమయ్య పెద్ద కొడుకు కావటం విశేషం. ఆంగ్లంలో కూడా ఈ అనువాదం చేయబడి ఉంది. అసమాన ప్రజ్ఞావంతుడు, మేధోశీలి, వ్యూహకర్త, 40 ఏళ్ల ఒక సామ్రాజ్యాన్ని ఒక్క చేత సమర్థవంతంగా నడిపి తన చేతుల మీదుగా నలుగురు చక్రవర్తుల పట్టాభిషేకం జరిసిన పండితుడు, మహామాత్యుడు తిమ్మరుసు. మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలతో అప్పాజీ అని పిలిపించుకున్న తిమ్మరుసు అంత్యకాలం ఇలా ముగియటం విధిలీలగాక ఏమిటి? విషాదకరంగా చెప్పుకోదగ్గ సంఘటన చరిత్రలో ఇది. హిందువులను ద్వేషించే ముస్లింల రాజ్యంలో మహామంత్రులుగా వెలిగిన అక్కన్న మాదన్నలు ఒక కర్ణాటక సామ్రాజ్యాన్ని 45 ఏళ్లు తన ప్రజ్ఞా ధురీణతతో ఇంతటి గొప్ప మంత్రి మరి లేరు అన్న ఖ్యాతి పొందిన తిమ్మరుసు వీరు తెలుగువారు కావటం మనకి గర్వకారణం. విన్నారు కదా తిమ్మరుసు చరిత్ర. మీకు ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ సుదీర్ఘమైనటువంటి అన్ని వీడియోలను, అన్ని ఎపిసోడ్స్ను ఓపికగా చూసినందుకు సంతోషకరము, కృతజ్ఞతలు కూడా మీ అందరికీ కూడా. ఈ చరిత్ర కాబట్టి మనం అందరూ తెలుసుకోవాలి ఏం జరిగిందనేది. చరిత్రలో రకరకాల వెర్షన్స్ ఉన్నప్పటికీ కూడా మనం అనుకున్న వెర్షన్ని మనం చెప్తాం కాబట్టి ఈ వెర్షన్లో కూడా కొన్ని వైవిధ్యాలు ఉండొచ్చు చరిత్రలో. కాబట్టి ముఖ్యమైన ఎస్సెన్స్ మాత్రం మనం గమనించి ఆ చరిత్ర ఏంటి అనేది ఒక ఐడియాకి రావాలి. Thank you. నమస్తే.